పవన్ కళ్యాణ్ గారి సినిమా అత్యధికంగా సినిమా చూసింది. రోజు వెళ్ళి ప్రతిరోజు పని పాటు లేకుండా ఒక విధంగా వెళ్ళా. అప్పుడు నిజంగా జాబ్ కూడా లేదు, ఇంకా చదువుకునే టైంలో తమ్ముడు సినిమా అబ్బా నా లైఫ్లో ఎన్నిసార్లు థియేటర్లో చూశానో నాకు తెలియదు. తర్వాత సీడీ రిలీజ్ అయిన తర్వాత కూడా అరగదీసా, ఒక రేంజ్లో అరగదీసాము దాన్ని. సో
అంటే గుర్రం మీద వస్తుంటే ఆ స్క్రీన్ ప్రజెన్స్ అది ఎలా అనిపించింది పవన్ కళ్యాణ్ది?
అసలు చాలా బాగుంది నిజంగా. ఆ డైలాగులు ఎస్పెషల్ డైలాగులు చాలా బాగున్నాయి. ఆ డైలాగుల తర్వాత మరి మూవీ ఎలా ఉంటుందో మనకు తెలియదు, కానీ ట్రైలర్ మాత్రం చాలా అర్థమైంది, చాలా బాగుంది.
నక్కతో సీక్వెన్స్ ఎలా అనిపించింది నక్కతోటి?
బాధ బాగుంది. ఇది నాకు తెలిసి మీరు ఎవరైనా అనుకున్నా ఏంటి తెలుసా, జనసేన వర్సెస్ వైసీపీ అబ్బా, మీరు ఏమైనా చెప్పండి, అదే ట్రైలర్ మొత్తం అదే ఉంది.
అంటే నక్కని కావాలని పెట్టారు అనుకోవచ్చా అందులో?
అంటే నక్కని అల్లు అర్జున్ అనేసి అంటున్నారు.
తప్పు. అల్లు అర్జున్ మీద నువ్వు ఇందాక అడిగావు కదా ఇదే క్వశ్చన్, ఎన్నిసార్లు అడుగుతావు నువ్వు?
చెప్పండి. అవునన్న, అది కావాలని పెట్టారా?
అల్లు అర్జున్ మీద కాన్సన్ట్రేషన్ పవన్ కళ్యాణ్ గారు చేసి ఒక 5 సంవత్సరాలు కష్టపడి ఈ సినిమా చేయాల్సినంత నెసెసిటీ ఆయనకి లేదు. ఆయన కాన్సన్ట్రేషన్ ఏపీ మీద వైసీపీ మీద తప్ప ఆయనకి అల్లు అర్జున్ మీద లేకపోతే జూనియర్ ఎన్టీఆర్.
అంటే మరి నక్కని బదులు కుక్కనో దేన్నో దాన్ని పెట్టచ్చు కదా, నక్కని ఎందుకు పెట్టారు?
నెక్స్ట్ టైం వెళ్ళి మీరు వెళ్ళండి, కుక్క ఒక దగ్గర ఉండదు, సో నాకు ఉండదు, ఒకటి రెండు ఉంటాయి కూడా దాన్ని కట్టేసి పడేవచ్చు.
పులినో
కానీ అరే నక్కను పెట్టి కుక్కను పెట్టలేదు దోమన ఏగ మీరు ఎందుకు చెప్తారు?
ఆహా, అంటే ఎన్టీఆర్ పులిని వాడిందని ఇలా నక్కని పెట్టారు అనుకోవచ్చా?
మీకు చెప్తున్నాను కదా, వీళ్ళు వాళ్ళు ఆలోచించి ఆయన పులి పెట్టాడు లేకపోతే ఈయన ఏదో వాళ్ళు అర్జున్ అనుకుంటున్నారు, ఇవన్నీ మీ ఊహ తప్ప పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఆలోచించే అంత అవకాశం ఆయనకి లేదు. అంత టైం వేస్ట్ కూడా చేసుకోడు. అది ఆలోచించడం కోసం వాళ్ళ మీద తీసుకు తీయడం కోసం 5 సంవత్సరాలు కష్టపడాల్సిన అవసరం లేదు. దాంట్లో సూర్య మూవీస్ నుంచి వస్తున్న ఈ సినిమా ఆయన అందాని ప్రొడ్యూసర్ మనకు అందరికీ తెలుసు. ఆయన ఇలాంటి దృష్టిలో పెట్టుకొని తీద్దామన్న ఆలోచన కూడా వాళ్ళకు ఉండదు. ఇది మీ భ్రమ, మీ ఆలోచన, జస్ట్ మీ ఊహ తప్ప ఆయన ఊహలో కూడా ఇప్పుడు వాళ్ళ మీద కౌంటర్ వేయాలన్న ఆలోచన పవన్ కళ్యాణ్ గారికి లేదు, ఉండదు, రాదు. మీరు ఏదేమైపోయినా ఎవరు అవునన్నా కాదన్నా బన్నీ అనే వ్యక్తి మెగా ఫ్యామిలీకి సంబంధించిన hero, mega family member. Hero కాకముందు మెగా మేనల్లుడు ఆయన. ఆయన చిన్నప్పుడు వీళ్ళందరూ ఎత్తుకుంటే పెరిగిన వ్యక్తి. ఆయన మీద ఇప్పుడు కౌంటర్లు వేసుకొని కూర్చునే అంత అవకాశమో అంత అవసరమో వీళ్ళకి లేదు, ఉండదు, రాదు, రాకూడదు. ఇది విషయం.